హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మొలకల పెసలతో పెసరట్టు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది కాబట్టి డైటింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మొలకెత్తిన విత్తనాలతో తయారు చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ పెసరట్టు కూడా చాలా క్రిస్పీగా, లోపల ఉప్మా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మొలకెత్తిన విత్తనాలతో పెసరట్టు తర్వాత ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. తర్వాత ఇందులోకి అల్లం పచ్చడి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మొలకెత్తిన పెసలు ఒక కప్పు. ఈ పెసలు వచ్చేసి ఒక రోజంతా నానబెట్టి మరుసటి రోజు ఒక క్లాత్లో కట్టిపెట్టామంటే మొలకలు వచ్చేస్తాయండి. అలాగైనా తీసుకోండి, లేదంటే బయట తెచ్చుకొని అయినా వేసుకోండి. తర్వాత ఒక కప్పు మొలకెత్తిన పెసలు, అలసందలు, శనగలు ఇవన్నీ కలిపినటివి ఒక కప్పు తీసుకోవాలి. ఇవి కూడా ఇంట్లో అయినా తయారు చేసుకోండి, లేదంటే బయట దొరికితే బయటైనా తెచ్చుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆరేడు పచ్చిమిరపకాయలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అనేది పోయకూడదండి, ఇందులో వేసిన ఉల్లిపాయ ముక్కలతోనే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒకవేళ మీకు పిండి గట్టిగా ఉంది అంటే కొంచెం నీళ్లు పోసుకైనా కలుపుకోవచ్చు. పెసరట్టుకి పిండి అనేది గట్టిగా ఉంటేనే మనకు అట్టు క్రిస్పీగా వస్తుంది కాబట్టి పిండి ఇలా గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతేనే కొంచెం నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలని ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టి వేసుకోవాలి. నేనైతే మిరపకాయలని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా మిరపకాయలు తీసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మూడు ఇంచుల అల్లం తీసుకొని పై తొక్కంతా పీల్ చేసి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు కూడా తీసుకొని వాటిని కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. చిన్నవైతే అలాగైనా వేసుకోండి, కట్ చేయని అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక కొంచెం బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇందులో రెండు పిచ్చలు చింతపండు కూడా వేసుకోండి. ఆ వీడియో మిస్ అయిపోయింది కాబట్టి చింతపండు అనేది తప్పకుండా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ అవసరమైతే కొంచెం నీళ్లు పోసైనా మిక్సీ పట్టుకోండి. ఈ పచ్చళ్ళలో మనము అల్లము, చింతపండు, బెల్లం ఇవన్నీ వేసాం కదా, పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పెసరట్లోకి మొలకెత్తిన విత్తనాలతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒకవేళ డైటింగ్ చేసే వాళ్ళు తినాలి అనుకుంటే ఆయిల్ అనేది తగ్గించుకోండి. ఆయిల్ కాస్త కాగాక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, అర స్పూను జీలకర్ర వేసి వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిరపకాయను కూడా తుంచేసుకోండి. దీని ఫ్లేవర్ బట్టి ఉప్మా చాలా బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి రెండు రెమ్మల కరివేపాకు కూడా తుంచేసుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిరకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువగా వేగనవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మొలకెత్తిన విత్తనాలు ఒక కప్పు వేసుకోవాలి. ఇవి వచ్చేసి పెసులు, అలసందలు, శనగలు ఇవన్నీ కలిపినటివి ఒక కప్పు విత్తనాలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక టమోటాని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదండి. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత మనము ఉప్మా రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. అంటే టమోటా బాత్ ఎలా చేసుకుంటామో అదే విధంగా ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ ఎసురుని బాగా మరగనివ్వాలి. ఇవి మరిగే లోపల ఇందులో వేసిన విత్తనాలు, టమాటాలు అన్నీ ఉడికిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎసురు బాగా మరుగుతుందండి. ఇందులో వేసిన టమోటా ముక్కలు అన్నీ బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ ఏ కప్పుతో పోసామో ఆ కప్పు నిండా ఉప్మా రవ్వ తీసుకొని ఇలా పైనుంచి పోస్తూ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. కాబట్టి రవ్వ అనేది ఇలా పైనుంచి పోస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉప్మా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఉప్మా బాగా దగ్గర పడిపోయిందండి. ఇలా ఉడికితే చాలు, మరి గట్టిగా కానవసరం లేదండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత దీనిపైన మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పెసరపిండి ఒక గరిటె వేసి ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. పెసరపిండి కొంచెం గట్టిగా ఉంటేనే ఈ విధంగా వస్తుందండి, మరి నీళ్ళగా ఉండకూడదు. ఇలా రౌండ్గా వేసిన తర్వాత దీనిపైన మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి ఒకటి లేదా రెండు స్పూన్లు వేసి ఈ అట్టుకంతా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ అట్టుక మొత్తం ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత దీనిపైన ఒక గరిటి ఉప్మా వేసి ఈ ఉప్మా కూడా ఈ అట్టుకంతా ఇలా అప్లై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల అట్టు తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఉప్మా అంతా అట్టుకు పూసిన తర్వాత ఈ అట్టు మధ్యలో మళ్ళీ ఒక గరిట ఉప్మా పెట్టుకోవాలి. ఎందుకంటే అట్టు తినేటప్పుడు ఈ ఉప్మాతో పాటు తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి మధ్యలో ఒక గరిట ఉప్మా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మొలకెత్తిన పెసలతో పెసరట్టు, మొలకెత్తిన విత్తనాలతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ పెసరట్టు ఉప్మా వచ్చేసి డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ అట్టు వచ్చేసి చాలా క్రిస్పీగా ఉంటుందండి. మధ్యలో మనం ఉప్మా పెడతాం కాబట్టి ఈ అట్టును తుంచుకొని ఆ ఉప్మాతో తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక అట్టు తింటే ఇంకొక అట్టు తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మొలకెత్తిన పెసర్లతో పెసరట్టు అలాగే ఉప్మా మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.